అందరికీ జై శ్రీరామ్. తెలంగాణ రైతులారా, రెండు వేల తొమ్మిది నుంచి, అంటే చాలా రోజుల నుంచి, చాలా ఏళ్ళ నుంచి కాదు కానీ రెండు వేల తొమ్మిదిలో అట్టుడికింది తెలంగాణ గడ్డ. ఎందుకోసము? తెలంగాణ మన తెలంగాణ మనకు కావాలా, మన నిధులు, మన నియామకాలు, మన పదవులు మనకు కావాలని. అప్పుడు ఎత్తుర అది మనకు మహామహానుభావులు కళాకారులు రాసినటువంటి పాట, రాజిగబోరి రాజిగబోరి తెలంగాణ రాజిగబోరి ఎమ్మెల్యే రాజిగా రుణమాఫీ చెయ్యి రై రైతులకు అంటే కోకాపేటలో నాలుగు వందల ఎకరాలు అమ్ముకొని ఎమ్మెల్యేల అకౌంట్లో జీతాలుగా వేసుకున్నారయ్యా. పోరాడింది ఒకడు, పానాలు కూడా కొట్టుకుంది ఒక్కోళ్ళు, ఏడుతా ఉన్నది ఒక్కోళ్ళు. అది మంట చూడు, సొమ్మొగొంది సోకొగొంది, ప్రాణత్యాగం మొగొంది, పదవి వ్యామోహం మొగొంది. ఈరోజు ఆ రకంగా ఉంది. తెలంగాణలో సంపూర్ణ రుణమాఫీ, తెలంగాణలో ప్రజాపాలన అని వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఇంటికి ఒక లక్ష నలభై వేల రూపాయలు అప్పును కూడబెట్టింది. ఈరోజు తెలంగాణలో విద్య, వైద్యం, ఉపాధి మంత్రులై మంత్రులై ఏంటి విద్యా సంస్థలు, స్కూళ్ళు. రుణమాఫీ తమ్నేలు పెట్టి వీడు గిట్ల మాట్లాడుతున్నా అనుకోకూరు. రుణమాఫీ గురించి రెండు లక్షల రుణమాఫీ గురించి రెండు లక్షల పైన ఉన్నోళ్ళ గురించి వచ్చిన update మాట్లాడదాం. దాని గురించి తొందర ఏం లేదు, మాట్లాడదాం, క్లియర్గా చెప్తా ఏది ఉందో దాని గురించే. ఈరోజు తెలంగాణలో మొన్న నిన్న నిన్న మొన్న జరిగినటువంటి మోందా తుఫానుకు అక్షరాల నాలుగు లక్షల ఇరవై వేల ఎకరాలు పంట నష్టం జరిగితే ఎకరానికి పదివేలు ఇస్తామన్నారు. కనీసం పంట బీమా కూడా చేయలే ఈ సూత్యా గవర్నమెంట్. సరే, అది ఏదన్నా జరిగింది, మరి వీళ్ళు పంట నష్ట పరిహారం ఇస్తారా ఇయ్యరా చూద్దాం. నిన్ననే ప్రకటించింది, సాక్ష్యం కూడా మన దగ్గర ఉన్నది. ఎకరానికి పదివేల రూపాయలు పంట నష్ట పరిహారం ప్లస్ రుణమాఫీ, సంపూర్ణ రుణమాఫీ కాక ఆగమాగం అయిపోతా ఉన్నటువంటి రైతులకు ఇది ఊరట లభిస్తుందా? ఈ వీడియోను సంపూర్ణంగా చూడరు. వీడియో లాస్ట్ వరకు చూస్తే లాస్ట్లో ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని ఏమో చెప్తా ఉన్నాడు, ఒకసారి చూద్దాం రుణమాఫీ గురించి. ఇగో ముందుగా చెప్తా ఉన్నా, వ్యవసాయ మండల అధికారులు, ఏఈఓలు రైతుల నుంచి స్వీయ చిత్రాలు తీసుకొని డాక్యుమెంట్లు ప్రభుత్వానికి సమర్పించారు. ఎట్లా సమర్పించారు, ఏం కథ చెప్తా, ఆ తర్వాత మీకు రుణమాఫీ అవుతుందట.
నాలుగు విడతల్లో ఎనిమిది వందల నలభై రెండు కోట్లు తెలంగాణ రైతులకు రుణమాఫీ. ఎప్పుడు? తెలంగాణలో రైతుల రుణమాఫీ నాలుగు విడతల్లో జరిగింది. దీనికోసం చాలా మంది రెండు లక్షల వరకు రుణం తీసుకున్న రైతులకు మాఫీ జరిగింది. అయితే తీసుకున్న రుణానికి అదనంగా వడ్డీ కలిపి రెండు లక్షలు దాటిన వారికి రుణమాఫీ కాలేదు, రుణమాఫీ కాలే. దీంతో ఆయా రైతుల్లో ఆందోళన నెలకొంది. ప్రభుత్వం నుంచి ఏమైనా ప్రకటన వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరో వారం రోజుల్లోగా యాసంగి సీజన్ మొదలుగానుందయ్యా. ఈ యాసంగి సీజన్లో మనకేం రావాలి? పంట పెట్టుబడి సాయం కావాలి. అట్లనే ఈ యాసంగి సీజన్లోనే ఒకవేళ రుణమాఫీ చేస్తే ఆ రుణం మళ్ళా మనం రెన్యువల్ చేసుకుంటాం కాబట్టి ఒకవేళ వడ్డీ పొంగ పొంగ మనకి మనం మిగిలితే పెట్టుబడి పెట్టుకుంటాం. ఆల్రెడీ కూడా రుణాలు ఇయ్యాలని చెప్పారు. మరి బ్యాంకుల లంగతనమా లేకపోతే ప్రభుత్వం లంగతనమా? ఈడ మళ్ళా ఏ బ్యాంకులకు పోయినా కొత్తగా రుణాలు ఇచ్చులేదు, రెన్యువల్ చేసిన రుణాలను కూడా కనీసం పెంచులేదు. అయితే ఈ రకంగా జరుగుతుంది. ఇప్పుడు ఏమంటా ఉన్నారు, యాసంగి సీజన్ మొదలు కానుంది. ఈ నేపథ్యంలోనే రైతులు రుణమాఫీ చేయాలని కోరుతా ఉన్నారు. ఎందుకు ఘోరం మరి? రైతులే కదా. ఈరోజు తెలంగాణలో ఎనభై ఐదు శాతానికి పైగా రైతులే ఉన్నారు, ఉద్యోగులు లేరు. తెలంగాణ అంటేనే రైతులు, రైతులు అంటేనే తెలంగాణ. అది స్వయానా మీ కాంగ్రెస్ సీనియర్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడే అన్నాడు, తెలంగాణను కాపాడుకుంటే తెలంగాణలో పండించే పంటతోటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, కోస్తా ఆంధ్ర, రాయలసీమలో ఎక్కడ అంతగానం పంట లేదు. తెలంగాణలో ఉన్నంత వరి సాగు, మొక్కజొన్నలు, అట్లనే మనకు పత్తులు, ఇవన్నీ ఆ రోజున కూడా వాళ్ళకి తెలుసు. కానీ అప్పుడు నిధులు నియమాలు మన ముఖం రాలే, అటు మలుపుకున్నారు. అట్లానే మళ్ళా పోరాడినాం తెలంగాణ కోసం. తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ కార్యక్రమం పూర్తిగా అమలు కాకపోవడము అన్నదాతల్లో ఆందోళన నెలకొంది. రెండు లక్షల రూపాయల పైబడిన రుణాలున్నాయి. మరి ఆ తీసుకున్న వాళ్ళు గత విడతల్లో మాఫీ వర్తించని రైతులకు ప్రభుత్వం ప్రకటన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరో వారం పది రోజుల్లోనే యాసంగి సీజను మొదలుగా ఉండడంతో పెట్టుబడికి సంబంధించినటువంటి సమస్య రైతన్నలను మరింతగా వేధిస్తూ ఉంది. అయ్యా, వేధించకపోతే ఏమవుతుంది? యూరియా దొరకలేదు, డిఏపినేమో పదహారు వందలు, పుటా చూసుకుంటే పద్దెనిమిది వందలు, పుటాసు బీసు బీసు పద్నాలుగు వందల రూపాయలు బీసు బీసు ఒక్కొక్క సంచి. మరి వడ్లకు రేట్లు పెంచిర్రా, ఇరవై ఐదు వందలు ఇరవై ఎనిమిది వందలు దొడ్డు వడ్లకు రేట్లు పెంచుర్రా అంటే పెంచలే, ముప్పై ఆరు రూపాయలు బిచ్చాలకు పెంచినట్టు పెంచారు. మా పోరడు స్కూల్ పోవాలంటే రోజుకు యాభై రూపాయలు ఖర్చు అవుతాయి. రైతులకు ఒక క్వింటాలకు ముప్పై ఆరు రూపాయలు పెంచారు దుర్మార్గులు. రైతులను ఈ రకంగా చిన్న చూపు చూసుడు. రుణమాఫీకి నాలుగు నెలలు తిరిగిన ఆయన.
నిరుడు ఏదైతే ఇల్లు ఆగస్టున మాఫీ చేస్తామని ప్రకటించారో ఆగస్టు నుంచి నాలుగు నెలలు తిరిగి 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 పేపర్లకు గోలు వెయ్యి రెండు వేలు ఆఫీసర్లు బ్యాంక్ ఆఫీసర్లు లంచాలు పెట్టి సర్వం చేసుకొని తెలంగాణలో పోయిన సంవత్సరం రుణమాఫీ జరగక అక్షరాల అరవై తొమ్మిది మంది ఆత్మహత్యలు చేసుకున్నారు అప్పుల బాధకు. ఇగో ప్రకృతి వైపరీత్యాల కారణంగా గతంలో పంట దిగుబడులు తగ్గడము, ఆ పైన పెరుగుతున్న వడ్డీ, రైతుల భారం, ఆర్థిక స్థితి మరింత కష్టతరంగా మారింది. అలా కష్టతరం చేస్తుంది. చాలా మంది రైతులు రుణమాఫీ పైన గడిపే అంటే గంపెడు గంపెడు ఆశలు పెట్టుకొని బ్యాంకులకు బ్యాంకులకు తిరిగి చెల్లించలేదు. ఎందుకంటే రుణమాఫీ అవుతుందేమో అని, రుణాలు చెల్లించేలోపు జాప్యం జరిగింది కాబట్టి. ఎందుకంటే మాఫీ అవుతుందేమో మాఫీ అవుతుంది మాఫీ అవుతుందని మన వరకల్లా ఆరు నెలలు సంవత్సరం గడిచే ఇక్కడ రుణాలు మొత్తం ఇగో వడ్డీ మొత్తం పెరిగిపోయింది. ఇక బ్యాంక్ అధికారులేమో ఇంటికి తిరిగి చెల్లించాలి, మీరు రుణం చెల్లించకపోతే తదుపరి రుణం మంజూరు చేయము, అడ్డంకులు వేస్తాము అని ఎన్ని అంటే అన్ని మాటలని బోళ్ళు బోకెలు నిర్మల్ జిల్లాలోనైతే బోళ్ళు బోకెలు బయట పడేసి ఇల్లుకే సీజ్ చేసిరు. ఒక రైతు ఇల్లును సీజ్ చేసి రుణమాఫీ పంట రుణం తీసుకున్నకి ఏ రకంగా ఉంది ఈరోజు తెలంగాణలో? ఇగో గిరి నేను మీకు చెప్తాను ముచ్చట. ఇది మండల వ్యవసాయ అధికారి ఏఈఓలు రైతుల నుంచి స్వీయ చిత్రాలను తీసుకొని డాక్యుమెంట్లను ప్రభుత్వానికి సమర్పించారు. క్లియరేషన్ కోసం సంవత్సరం గడిచిన ఎలాంటి ఆదేశాలు రాకపోవడంతో రైతులు నిరాశ చెందుతా ఉన్నారు. అంటే క్లియరెన్స్ తీసుకున్నారు, ఏఈఓల నుంచి అన్నీ తీసుకున్నారు, బ్యాంకులోకి వెళ్ళిండ్రు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే పని చేయాలి. తెలంగాణ రైతాంగాన్ని సూచించింది ఏంది, మీరు ఇగో మండల వ్యవసాయ అధికారి ఏఈఓల నుంచి రైతులు రైతుల నుంచి స్వీయ చిత్రాలు తీసుకొని డాక్యుమెంట్లు ప్రభుత్వానికి సమర్పించారు. క్లియరెన్స్ కోసం సంవత్సరం గడిచినా కానీ ఎలాంటి ఆదేశాలు రాలే. ఇప్పుడు కూడా అదే చెయ్యాలి. రైతుల దగ్గరికి వెళ్ళి మళ్ళా ఏఈఓలు స్వీయ చిత్రం తీసుకోవాలి, ప్రభుత్వ అధికారులకు మళ్ళా పంపించాలి. వ్యవసాయ మినిస్టర్ కావచ్చు, మన పొంగులేటి శ్రీనివాసరావు ఆర్థిక మంత్రి కావచ్చు, ఇంకా ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అంటే పెద్ద పెద్ద నిపుణులు కాబట్టి భట్టి విక్రమార్క కావచ్చు, పంపాలి. ప్రతి మండలంలో ఉన్నటువంటి ఏఈఓలు ప్రభుత్వ అధికారులు రైతుల యొక్క ఎవరికైతే రుణమాఫీ కాలేదో లీస్టు తీసి ప్రభుత్వానికి పంపాలి. ఖచ్చితంగా ఈ యాసంగి జనవరి వరకల్లా, జనవరి ఫిబ్రవరి వరకు ఖచ్చితంగా రుణమాఫీ జరిగి తీరాలి. ఎందుకంటే ఈరోజు రైతులు ఎంత కష్టపడతా ఉన్నారో ఆలోపు రైతు భరోసాలు ఇట్లున్నాయి కదా, మస్తేస్తారు, మనకేం బాధ. అందుకనే పోయిన సంవత్సరంలో అరవై తొమ్మిది మంది ఓన్లీ రుణమాఫీ కోసం ఆత్మహత్యలు చేసుకుంటే ఇప్పుడు పంట పంట నష్ట నష్టపోయింది అని ఎంతమంది ఏమవుతారు?
తెలంగాణ రైతుల ఉసురు ఊరికనే పోదురా నాయన, మీ అందరికీ తలుగుతుంది అది ఖచ్చితంగా. క్లియరెన్స్ కోసం సంవత్సరం గడిచినా ఎలాంటి ఆదేశాలు రాకపోవడంతో రైతులు నిరాశ చెందుతా ఉన్నారు. వికారాబాద్ జిల్లా వ్యవసాయ అధికారి టి రాజరత్నం తెలిపినారు. వ్యవసాయ అధికారి వివరాల ప్రకారం గతం నాలుగు విడతల్లో సుమారు ఎనిమిది ఎనిమిది వందల నలభై రెండు కోట్ల వరకు రుణమాఫీ జరిగింది. అయితే రెండు లక్షల పైబడిన రుణాలు మాఫీ సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఉత్తర్వులు రాలేదని వెల్లడించారు. యాసంగి యాసంగికి ముందే పెండింగ్లో ఉన్న అన్ని రుణాలు పూర్తిగా అమలు చేయాలని, అంటే మాఫీ చేయాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నారు. ఇది కథ. ఖచ్చితంగా రుణమాఫీ చెయ్యాలి, చేసి తీరాలి. తెలంగాణ రైతుల గోస పుచ్చుకోకుర్రి, ఈడికి పుచ్చుకున్న కాడికి చాలు. నెంబర్ వన్ టాప్లో ఉన్న తెలంగాణ నిధులు నియామకాల్లో ఈరోజు మొత్తానికి ఇరవై తొమ్మిదో స్థానానికి పడిపోయింది అంటే అర్థం చేసుకోవాలి. అప్పుల అప్పుల అప్పులల్లా ఇరవై తొమ్మిది స్థానానికి పడిపోయింది. భారతదేశంలోనే టాప్లో ఉండే, అంటే రాష్ట్రాలు వేరు, మళ్ళా కేంద్ర పాలిత ప్రాంతాలు ఉంటాయి కదా, అవిటికంటే కింద పడిపోయింది. ఇంకా భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాలు ఉంటాయి, అలాగలాగలాగా అవి కాకుండా అంతకంటే కింద పడిపోయింది. అంటే లాస్ట్ మనదే ఉంది అప్పులల్లా. భారతదేశంలోనే నంబర్ వన్ అప్పులల్లో ఉందంటే తెలంగాణనే ఈరోజు. మరి పేద బడుగు బలహీన వర్గాలకు, రైతులకు మీరు కనుక ఏమన్నా సహాయం చేసి అప్పయిందా అంటే కాదు. మొత్తానికి మీరు చేసిన లఫుడ్ పనులకు అప్పైపోయింది. రాబోయే రోజుల్లో మరో నేపాల్, మరో శ్రీలంక, మరో పాకిస్తాన్ ఏ రకంగానైతే తరిమి తరిమి కొట్టిండ్రో అందరు కలిసి ఆ రకంగా మారు మార్చకుర్రి తెలంగాణను. ఎందుకంటే ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుకున్నటువంటి ప్రజలకు ప్రభుత్వాలను చిటికెలో మార్చుడు కూడా ఏమాత్రం పెద్ద పని కాదు. ఇది రైతుల హెచ్చరిక అనుకోండి, రైతుల హెచ్చరిక. రైతులు తలుచుకుంటే కులము మతము ఏది లేదు, అన్ని కులాలలో అందరు రైతులే ఉన్నారు. రైతులతో పెట్టుకుంటే తెలంగాణ రాజ్యం యొక్క భవిష్యత్తే మార్చేస్తారు. అది నేను కోరుకుంటా ఉన్నా. ప్రజలను, రైతులను బాధ పెట్టకుండ్రి. మీరు ఎట్లయితే నెల నెలకు రెండు లక్షల అరవై వేల రూపాయల అక్షరాల జీతాలు తీసుకుంటా ఉన్నారో రెండు సంవత్సరాల నుండి, మరి మీరైతే జీతాలు తీసుకుని ఆపలేదు కదా, అదే రకంగా తెలంగాణ రైతులకు rythuBharosa ఇవ్వాలి, రుణమాఫీ చేయాలి, ప్రజలకు పెన్షన్లు పెంచాలి, పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, అన్నీ చేయాలని కోరుకుంటా ఉన్నా. చేయకపోతే ఏం జరుగుతుందో తెలంగాణ ప్రజలు చూపిస్తారు. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అడ్లు నేర్పనికి పోవాలి నాయన, నా అడ్లాడ తడిసి ముద్దయిన మళ్ళా ఇంత మొత్తుకున్నా మళ్ళా నేను ఒక రైతునే, నా పని నేను చేసుకోవాలి. గది కథ.